ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా టీం స్వయంగా నా వీడియోలు మొత్తం ఎప్పటికప్పుడు మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఈరోజు నా స్టోరీని ఒక చిన్న పద్యంతో మొదలు పెడతాను. ఏంటంటే అది, ఇందుగలడందు లేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూసినా అందందే గలడు దానవాగ్రణి. ఇది ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశ్యపుడితో చెప్పినటువంటి పద్యం. శ్రీహరి ఎక్కడున్నాడంటే అక్కడా ఎక్కడా కాదు, ఎక్కడ వెతికినా నీకు దొరుకుతాడు తండ్రి అని చెప్పేసి అద్భుతమైనటువంటి పద్యం. కొంచెం ఈ పద్యాన్నే ప్రస్తుత కాలానికి, ప్రస్తుతం కొంతమంది రాజకీయవేత్తలకు జస్ట్ అలా మలిపి ఇక్కడికి అడాప్ట్ చేసుకుంటే ఎవరొస్తారో చూసే ప్రయత్నం చేసినట్లయితే మనకు ఒక వ్యక్తి సాక్షాత్కరిస్తారు. దాన్ని కూడా ఒక పద్యం రూపంలో చెప్పుకోవాలంటే, ఇందుగలడందు లేడని సందేహం వలదు, జగన్మోహనుడి పాలనలో సమస్త పాప పంకిల అవినీతి యందు అణువణువున సాయిరెడ్డి కలడు. ఎస్, జగన్మోహన్ రెడ్డి హయాములో జరిగినటువంటి అనేక అవినీతి కార్యక్రమాల వెనక, అనేక పాప కార్యాల వెనక విజయసాయిరెడ్డి ఉన్నాడు, ఆయన హస్తం ఉంది అని చెప్పటమే ఈ యొక్క పద్యం యొక్క సారాంశం. ఎవరి మనోభావాలు హట్ చేసేందుకు కాదు, కేవలం సోషల్ మీడియాలో ఇలాంటి జోకులు చాలా వరకు పేలుతున్నటువంటి క్రమంలో ఇక్కడ జస్ట్ దాన్ని వాడుకునే ప్రయత్నం మాత్రమే చేశాను. కాబట్టి దయచేసి ఎవరి మనోభావాలు దెబ్బతీసుకోవద్దు. సరే, అవినీతి పంకిలం, పాప పంకిలం వీటన్నిటిలో సాయిరెడ్డి ఉన్నాడు కదా, ఇప్పుడు తాజాగా ఏం బయటపడింది, ఎందుట్లో దొరికిపోయాడు, ఏ కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయని చెప్పేసి చాలామంది డౌట్ పడుతూ ఉండొచ్చు. అక్కడికే వస్తున్నాను. ఫైబర్ నెట్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది తెలిసిందే, అనేక అవినీతి కార్యక్రమాలు జరిగాయి తెలిసిందే. తాజాగా తెలుస్తున్న కొత్త అంశం ఏంటో తెలుసా? అందుట్లో కీలకమైనటువంటి ఫైల్స్ మాయమయ్యాయట. ఆ మాయం చేసిన వ్యక్తి, ఆ మాయం వెనుకున్నటువంటి సూత్రధారి ఎవరో తెలుసా? ఇంకెవరో, మన విజయసాయిరెడ్డి. ఎస్, తాజాగా తెలుస్తున్నటువంటి విస్తుగొలిపేటటువంటి అంశం, బిత్తరపోయేటటువంటి అంశం, ఫైబర్ నెట్లో అనేక అక్రమాలు జరిగాయి, దాని వెనక ఫైల్స్ కూడా మాయమయ్యాయి. ఆ ఫైల్స్ మాయం వెనుకున్నటువంటి పెద్ద తలకాయి విజయసాయిరెడ్డి అని చెప్పేసి నేనంటం కాదు, సాక్షాత్తు ఫైబర్ నెట్ చైర్మన్ గా ఉన్నటువంటి జీవీ రెడ్డే తాజాగా ప్రెస్ మీట్ పెట్టి అనేక అంశాలు కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేశారు.
దీని వెనక ఎవరున్నారు, ఏ ఉద్యోగులు సహకరించారు, ముఖ్యంగా ఏ మహిళా ఉద్యోగిని సహకరించింది, దానికి కర్తా కర్మ క్రియగా సాయిరెడ్డి ఏ విధంగా ఉపయోగపడ్డాడనేది పూర్తిగా, అంటే వాళ్ళు చెప్పిందే కాక కొంత ఎక్స్క్లూజివ్ సమాచారాన్ని సేకరించి మరి నేను ఈ వీడియోలో మీ ముందు ఉంచే ప్రయత్నం, మీకు ప్రజెంట్ చేసే ప్రయత్నం అయితే చెబుతున్నాను. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో ఆశాంతం చూసి, మేము అందించేటటువంటి ఎక్స్క్లూజివ్ సమాచారాన్ని కూడా పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రశ్న యథావిధిగా ప్రతి వీడియోలో అడుగుతున్నట్టుగా ఈ వీడియోలో కూడా అడుగుతాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ఏపీ ఫైబర్ నెట్లో కీలక ఫైళ్ల మాయం వెనక విజయసాయిరెడ్డి ఉన్నాడు అనే ఆరోపణలపై మీ స్పందన ఏంటి, మీ కామెంట్ ఏంటి? ఇది నా ప్రశ్న. ఆప్షన్స్ రూపంలో ఆన్సర్లు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ ఎస్, నిజమే అయి ఉండొచ్చు. ఆప్షన్ బి కాదు, ఆ అవకాశమే లేదు. ఆప్షన్ సి ఏమో చెప్పలేము. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. అసలు ఈ అంశం ఎక్కడ బయటపడిందయ్యా అంటే జీవీ రెడ్డి ప్రెస్ మీట్తో బయటపడింది. ఆయన రోజు ప్రెస్ మీట్ పెట్టి అసలు ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ వ్యవస్థ సంస్థ అనేది దివాళా అంచునుంది, జగన్మోహన్ రెడ్డి హయాంలో పూర్తిగా దాన్ని నాశనం చేశారు, మేం పది లక్షల కనెక్షన్లతోటి జగన్మోహన్ రెడ్డికి పరిపాలన అందించి అద్భుతంగా మీరు నిర్వహించండి అని చెప్తే మేము ఒక్క కనెక్షన్ కూడా తగ్గకుండా ఇంకా దీన్ని విస్తరిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికి అందుట్లో సగానికి పైగా కనెక్షన్లు లేకుండా చేశారు, డబ్బంతా తినేశారు. రామ్ గోపాల్ వర్మ వంటి వాళ్ళకి రెండు కోట్ల పది లక్షల రూపాయలు అడ్డగోలుగా దొడ్డిదారిలో కట్టబెట్టారని చెప్పేసి ఇలా రకరకాల అంశాలు ప్రస్తావిస్తూనే ఒక బాంబు లాంటి వార్తను కూడా బయటపెట్టారు. అదేంటయ్యా అంటే కొన్ని కీలకమైనటువంటి ఫైల్స్ మాయమయ్యాయట. ఆ మాయమవటం వెనక ఒక మహిళా ఉద్యోగి ఉందట. ఆ మహిళా ఉద్యోగి ఈ కీలకమైనటువంటి ఫైల్స్ మొత్తం తీసుకెళ్లి విజయసాయిరెడ్డికి ఇచ్చిందట. ఇది ఇంతవరకు క్లుప్తంగా వాళ్ళు చెప్పినటువంటి సమాచారం. ఈ విషయం బయటపడిన తర్వాత ఆ మహిళా ఉద్యోగిని ఏకంగా ఉద్యోగంలోంచి కూడా తొలగించినట్టుగైతే తాజాగా జీవీ రెడ్డి ఇచ్చినటువంటి సమాచారం. సో ఇక్కడ వరకు క్లియర్ కదా. అసలు ఆ మహిళా ఉద్యోగి ఎవరు అనే విషయం తెలిస్తే విస్తుగొలిపేటటువంటి నిజాలు, అవాక్కై అవునా నిజమా అని అనుకునేటటువంటి ఫీలింగ్ అయితే కలక్కమానదు. ఆ మహిళా ఉద్యోగి మరెవరో కాదు, మీకు శాంతి గుర్తుందా? దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేశారు. ఆవిడకి సాయిరెడ్డికి సంబంధం ఉందని, ఆవిడ సాయిరెడ్డితో పిల్లల్ని కన్నదని, ఖచ్చితంగా డిఎన్ఏ టెస్ట్ చేయాలని చెప్పేసి సాక్షాత్తు ఆ శాంతి భర్త మదన్ మోహన్ ఇప్పటికీ గొడవ చేస్తున్నాడు, కోర్టులను ఆశ్రయిస్తున్నాడు, నానా రచ్చ నానా రభస చేస్తున్నాడు, అనేక రకాల పిటిషన్లు కూడా వేస్తున్నాడు. ఆ తంతు, ఆ పురాణం, ఆ ఎపిసోడ్లు గతంలోనే మనం చూసాం. దీనికి సంబంధించినటువంటి ఒక స్టోరీ ప్రసారం చేసినందుకే ఏకంగా మా మీద, నేను చేసిన స్టోరీకే ఢిల్లీ హైకోర్టులో కేసు కూడా పెట్టాడు. ఇప్పటికీ ఆ కేసు నడుస్తూనే ఉందనుకోండి, అది వేరే విషయం.
ఆ శాంతి చెల్లెలు ఎవరైతే ఉన్నారో ఆవిడే ఈ మహిళా ఉద్యోగినట. ఆశ్చర్యంగా లేదు? శాంతిని, శాంతి కుటుంబాన్ని ఏ రకంగా సాయిరెడ్డి ఉపయోగించుకున్నాడనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటి క్రమంలో అవాక్కవటం మనమంత అవుతుంది కదా. ఎస్, ఇంకా విస్తుపోయే అంశాలు ఏంటంటే, మాకు ఎక్స్క్లూజివ్గా తెలిసిన అంశాలు ఏంటంటే, శాంతికి ఒకళ్ళు కాదు ఇద్దరు సోదరీమణులు ఉన్నారట. ఈ సాయిరెడ్డి వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి ఫైబర్ నెట్లో పెట్టాడట. ఎస్, కాళింగిరి ప్రియాంక, కాళింగిరి ఇందిరా ప్రియదర్శిని వాళ్ళిద్దరి పేర్లు. సాయిరెడ్డితో దిగినటువంటి ఒక ఎక్స్క్లూజివ్ ఫోటో కూడా మాకు చేరింది, కావాలంటే మీరు దాని స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. అయితే మహిళలు కాబట్టి ఇంకా కేవలం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితుల పరిణామాలని ఆరోపణల స్థాయిలో ఉన్నాయి ఉన్నాయి కాబట్టి వాళ్ళ వివరాలు మేము పూర్తిగా రివీల్ చేయట్లేదు. కానీ మాకున్న సమాచారాన్ని బట్టి ఇద్దరు సోదరీమణుల్ని, అంటే శాంతికి సంబంధించినటువంటి ఇద్దరు చెల్లెలని ఫైబర్ నెట్లోనే పెట్టారట. ఒకళ్ళు బీఎస్సీ కంప్యూటర్స్ ఏదో చదువుకున్నారు, వాళ్ళు ఆ కంప్యూటర్ సిస్టమ్ దానికి సంబంధించిన డిపార్ట్మెంట్లో, మరొకరు లీగల్ డిపార్ట్మెంట్లో. మరి ఫైబర్ నెట్లోనే బహుశా డిపార్ట్మెంట్ ఏమైనా ఉందేమో, ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళని ఉద్యోగులుగా పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి మొదటి చెల్లెల నుంచి వచ్చిందా, రెండో చెల్లెల నుంచి వచ్చిందా, ఎవరికి ఆ స్థాయిలో అక్కడ పలుకుబడింది, ఎవరి ద్వారా ఆ ఫైల్స్ యాక్సెస్ చేశారు, ఎవరు ఆ ఫైల్స్ అన్ని చూస్తున్నారు, ఎవరు ఫైల్స్ బయటికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనే అంశం అయితే పూర్తి స్థాయిలో తెలియట్లేదు. ఇంకా దానికి సంబంధించినటువంటి లోతైన వివరాలు కూడా తెలిసాయి, బట్ ప్రస్తుతం వాటిని బయట పెట్టడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి మేము ఎలాంటి వివరాలు డిస్క్లోజ్ చేయట్లేదు. ప్రస్తుతానికే తెలిసిన వివరాలు ఏంటంటే, శాంతి ఇద్దరు చెల్లెలు ఫైబర్ నెట్లోనే ఉన్నారు. అందుట్లో ఒక చెల్లెల ద్వారా జరిగిందా, ఇద్దరు చెల్లెల ద్వారా జరిగిందనే సమాచారం అయితే పూర్తిగా తెలియట్లేదు. ఒకళ్ళు ఒక డిపార్ట్మెంట్లో, మరొకరు మరొక డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఈ ఇద్దరిలో ఒకరు మాత్రం ప్రస్తుతం ఉద్యోగం నుంచి తొలగించబడ్డట్టుగా అయితే తాజాగా సమాచారం అయితే తెలుస్తోంది. ఎంత దారుణం, ఎంత దుర్మార్గం. శాంతి ఎపిసోడ్ బయటకు వచ్చినప్పుడు ఏమన్నాడు సాయిరెడ్డి? నా కూతురుతో సమానం, నా కూతురు వయసు అన్నాడు. ఒక మహిళా ఉద్యోగం వచ్చి నాతో మాట్లాడినా, నాతో పరిచయం చేసుకున్నా సరే తప్ప అన్నాడు. వాళ్ళ కుటుంబానికి నేనేమన్నా సాయం చేస్తే తప్ప, నేరమా, పాపమా అన్నాడు. మరి ఒకే కుటుంబంలో ముగ్గురు వ్యక్తులకు ఏ రకంగా సాయం చేస్తాడు? పైగా ఆ ఉద్యోగం ఫైబర్ నెట్లో ఉద్యోగంలో పెట్టినటువంటి వాళ్ళలో కూడా అపాయింట్మెంట్ లెటర్లు పూర్తి స్థాయిలో లేవని, కేవలం జస్ట్ ఒక వాట్సప్ సందేశంతో, వాట్సప్ మెసేజ్ తోటే ఏకంగా ఉద్యోగం వచ్చిందని చెప్పేసి కూడా కొన్ని ఆరోపణలు అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అవి ఎంతవరకు వాస్తవం అయితే పూర్తి స్థాయిలో సమాచారం లేదు. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి సమాచారం బట్టి చూస్తే జస్ట్ ఒక వాట్సప్ మెసేజ్ తోటే సాయిరెడ్డి తన పలుకుబడిని ఉపయోగించి అక్కడ ఉద్యోగంలో పెట్టించాడని చెప్పేసి అయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది.
తాజాగా మాకు తెలిసిన సమాచారం ఒకళ్ళు కాదండి, ఇద్దరున్నారట. మరి ఆ ఇద్దరిలో మీరెవరిని సస్పెండ్ చేశారో, మీరెవరిని తొలగించారో, ఇంకా రెండో పర్సన్ అక్కడే ఉన్నారేమో, అసలు ఎవరి ద్వారా ఈ సమాచారం లీక్ అయిందో, ఎవరి ద్వారా ఈ ఫైల్స్ మాయమయ్యాయో కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అంతేకాదు, తాజాగా శాంతి భర్త మదన్ మోహన్ కూడా నారా లోకేష్ని కలిశారు. అయ్యా, నా సమస్య ఒక్కటే కాదు, మీ సమస్య కూడా ఉంది. దాదాపుగా పదహారు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని విజయసాయిరెడ్డి నా భార్యను అడ్డం పెట్టుకుని దోచేశాడు, కొట్టేశాడు, అవినీతి చేశాడని చెప్పేసి మదన్ మోహన్ ఆరోపిస్తున్నాడు. నా కుటుంబ సమస్య, నాకు సంబంధించిన అంశం, ఈ డిఎన్ఏ పరీక్షలు, వీటన్నిటిని కాసేపు పక్కన పెడదామండి. వాళ్ళ పలుకుబడిని ఉపయోగించిన నా దేశకాలు ఎక్కడో కలకత్తాకు ట్రాన్స్ఫర్ చేశారు, అవన్నీ కాసేపు పక్కన పెడదాం, ముందు మీ సంగతి చూసుకోండి బాబు. పదహారు వందల కోట్ల రూపాయల అవినీతి ఒక్క విశాఖపట్నంలో చేశాడు, అది నా భార్యను ఉపయోగించుకుని, ఇక మిగతా వాళ్ళని ఉపయోగించుకుని, ఇంక ఎంతమందిని ఉపయోగించుకుని ఎంతెంత అవినీతి చేశాడో ఒక్కసారి విచారణ చేయండి మహాప్రభు అంటూ కూడా అతను కూడా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఎంత దారుణం ఇది, ఎంత దుర్మార్గం ఇది. మరి ఇదే సాయిరెడ్డి లెగిస్తే మీడియా ముందుకొచ్చి సుద్దులు చెప్తుంటాడు, నీతులు చెప్తుంటాడు. ఏమంటాడు? చంద్రబాబు నాయుడునట మేము అధికారంలోకి వస్తాం, బతికుంటే అప్పుడుకి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తాడట. ఏం మాటలు అవి? ఎస్, అవినీతి జరిగితే ఎవరినైనా సరే అరెస్ట్ చేయొచ్చు, ఎవరినైనా సరే లోపల పెట్టొచ్చు. ఏం సాయిరెడ్డి ఏమో అతీతుడా? ఈయన కూడా పదహారు నెలలు ఉన్నాడు కదా, జైల్లో చెప్పకూడదు తిన్నాడు కదా. తప్పు చేస్తే ఎవరినైనా సరే ఉపేక్షించాల్సిన అవసరం లేదు, ఎవరినైనా పెట్టొచ్చు. కానీ బతికుంటే అనే మాటను చూసావు, చాలా చండాలం, చాలా నీచం. ఎవరెప్పుడు పోతారో, ఎవరికి ఏ రోజు వరకు రాసి పెట్టుందో మనం ఎవరూ డిసైడ్ చేయలేం, పైనున్నవాడు చూస్తాడు. ఇలాంటి అవాకులు చవాకులు పేలుతున్నటువంటి సాయిరెడ్డి ప్రతిరోజు ఏదో ఒక అంశంలో దొరుకుతూనే ఉన్నాడు. మొన్న కాకినాడ పోర్ట్ ఇష్యూలో, ఈరోజు ఈ ఇష్యూలో. ఈ ప్రభుత్వానికి అతన్ని అరెస్టు చేయాలనే కోరిక ఉంటే, వాళ్ళ ఆటలు కట్టించాలనేటటువంటి సంకల్పం ఉంటే ఇంతకన్నా ఛాన్సులు ఏం దొరకవు, ఇంతకన్నా అద్భుతమైనటువంటి అవకాశాలు ఏం ఉండవు. ఒడిసి పట్టుకుంటే ఇన్ని అద్భుతమైనటువంటి అవకాశాలు ఇంకెవరు ఇవ్వరన్నమాట. ఎక్కడో ఒకటి అరా అవినీతి చేసిన వాళ్ళ సంగతి కాసేపు పక్కన పెట్టి, ప్రతిరోజు నిత్యకృత్యంగా ఎపిసోడ్లు కొద్ది ఎపిసోడ్లు కొద్ది ఇలాంటి వాళ్ళ పాపాలు, అవినీతి చట్టాలన్నీ బయటపడుతున్నటువంటి క్రమంలో ఇంకా ఈ ప్రభుత్వం ఎందుకు ఉపేక్షిస్తోందో, దేనికోసం చూస్తోందో అర్థం కానటువంటి పరిస్థితి. మేల్కోవాలి, ప్రభుత్వ పెద్దలు మేల్కోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఇది తాజా సమాచారం అన్నమాట. శాంతి ఆవిడను ఉపయోగించుకుని దేవాదాయ శాఖలు అనేక రకాలుగా అవినీతి చేశాడని చెప్పేసి ఒక పక్క ఆరోపణ సాయిరెడ్డి మీద. ఇప్పుడు ఆవిడ సోదరీమణిని, సొంత చెల్లెలను ఉపయోగించుకుని ఫైబర్ నెట్లో కూడా కీలక దస్తాలు మాయం చేశాడు. మరి ఇంకేమైనా అవినీతి కార్యక్రమాలు చేశాడేమో రేపు జీవీ రెడ్డి తేలిస్తే కానీ తెలియనటువంటి విషయం. ఖచ్చితంగా దీని మీద స్వతంత్ర దర్యాప్తు సంస్థల చేత విచారణ చేయించాలి. ఈ అవినీతి బండారం బయటపడాలి. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు జైలుకు పోవాల్సిందే.
ఏమంటారు? మీది కూడా ఇదే అభిప్రాయం అయితే గట్టిగా కమెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.